పోతుంది అంటున్నాడు.
కానీ ముస్లిం రిజర్వేషన్ల విషయంలో ఇద్దరి మాట ఒకటి అవ్వలేదా? బాబు మాట, జగన్ మాట ఒకటే అవ్వలేదా? ఆయన అన్న కాన్సెప్ట్ ఈయన మాట్లాడుతున్నారు కదా! ఇంకొత్త ఏముంది అందులో?
ఖచ్చితంగా. కాకపోతే అక్కడ భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుని ఉన్నాడు కాబట్టి అది అతని వల్ల కాదంటాడు జగన్.
హ్మ్.
ఇంకోటి, మోడీ మీద ఉన్నటువంటి ముస్లింలకి బీజేపీ మీద ఉండేటువంటి వ్యతిరేకతని ఇతను క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు.
హ్మ్. హ్మ్.
దాన్ని కవర్ చేయడానికి తెలుగుదేశం ప్రయత్నిస్తుంది. ఇప్పుడు రోజు ముస్లిం సంఘాలతో మీటింగులు, ముస్లిం సంఘాలకి జగన్ కూడా జీవితంలో ఇవ్వలేని హామీ, ఈవెన్ ఎంఐఎం కూడా ఇవ్వలేని హామీని జగన్ ఇతనిస్తున్నాడు చంద్రబాబు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇస్లామిక్ బ్యాంక్ పెడతాము, లేకపోతే వక్ఫులకి భూములన్నీ ఇచ్చేస్తాం, వక్ఫులకి ప్రత్యేక ఇది తెచ్చేసి మీ అన్ని రాసేసుకోమంటాం, ఇట్లాంటి.
హ్మ్. అవును. భూములిస్తాం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది బీజేపీ ఏం చేయలేకపోతుంది దాంట్లో.
హ్మ్.
అయితే ముస్లింలు నమ్ముతారా అది బీజేపీతో కలిసి ఉన్నటువంటి సందర్భంలో అనేది డౌట్ అనమాట.
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబుని నమ్మని ముస్లింలు జగన్ ఎలా నమ్ముతారనేది కూడా.
అంటే జగన్ని నమ్మడానికి ఫస్ట్ నుంచి కూడా ఇది కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటిది కాబట్టి, ఇంకోటి 4% రిజర్వేషన్ ఇచ్చింది వాళ్ళ నాన్న, అది కంటిన్యూ చేసుకొచ్చింది ఇతను.
4% రిజర్వేషన్‌లు. హ్మ్. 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 హ్మ్.
అది తీసేస్తానంటుంది బీజేపీ దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్. అంటే రాజ్యాంగం ప్రకారం మతపరమైన రిజర్వేషన్‌లు ఉండవు అని చెప్పినప్పుడు, ఇంకా ఈయన ఉంటాయి అంటే ఇంకా ఎవరిని నమ్మాలి ఇద్దరిలోని?
అక్కడ రాజ్యాంగం ప్రకారం ఉన్నదే అదే సుప్రీంకోర్టు తేల్చింది ఉంచుకోమని కుల ప్రాతిపదికన.
హ్మ్. హ్మ్. కుల ప్రాతిపదికన.
అదే ప్రాతిపదికన అది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని తీసేస్తానంటుంది బీజేపీ.
హ్మ్.
కుల ప్రాతిపదికన మత రిజర్వేషన్లు ఇస్తున్నారు, అవి తీసేస్తామంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు నేను ఆపుతాను అంటున్నాడు, లేదు నేను కూడా ఆపుతాను అంటున్నాడు చంద్రబాబు.
హ్మ్. అవును. అదే.
కాకపోతే అదే కూటమిలో ఉన్నటువంటి బీజేపీ తీసేస్తానంటుంది.
హ్మ్.
రేపు సెంటర్లో ఎవరికి ఉంటుంది ఇక్కడ
హ్మ్. సెంటర్‌లో ఎవరుంటారు ఇంకిప్పుడు? ఇప్పుడైతే ఆల్టర్‌నేటివ్ ఇంకెవరు లేరు కాబట్టి బీజేపీయే వస్తది.
అది కదా. మరి అప్పుడు బీజేపీ తీసేస్తుంటే చంద్రబాబు ఎట్లా ఆపుతాడు?
హ్మ్. హ్మ్. అలాగని మరి జగన్ కూడా ఆపలేరు కదా!
జగన్కి ఉంది, ఎందుకంటే అది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉంది 50% లోపు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
50% దాటినప్పుడు సెంట్రల్ జోక్యం కుదురుద్ది.
హ్మ్. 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 అవును.
అది ఇక్కడ చంద్రబాబు నాయుడు అయినా అదే ధైర్యంతోనే ఇస్తున్నాడు హామీ, 50% లోపు కాబట్టి తీసేయమన్నారు.
హ్మ్. ఓకే.
కానీ అక్కడ సైద్ధాంతిక యుద్ధం నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్య.
కూటమి ప్రభుత్వం. లేదంటే మళ్ళీ అప్పుడు బయటకొస్తారేమో! కటింగ్ చెప్తారేమో!
ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్లు రద్దు చేస్తామని పీయూష్ గోయల్ వెల్లడించారు. ఆ ప్రకటనకి ముందు గోయల్ చంద్రబాబుతో సమావేశమయ్యారు. చంద్రబాబుతో చర్చించిన అనంతరమే గోయల్ ఈ ప్రకటన చేసినటువంటి పరిస్థితి. మరోవైపు అమిత్ షా ముస్లింలకు ఉన్న 4% రిజర్వేషన్లు రద్దు చేస్తామని అమిత్ షా వెల్లడించారు. రాజశేఖర్ రెడ్డి గారి చొరవతోనే ముస్లింలకు 4% రిజర్వేషన్ దక్కింది.